ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. బ్రహ్మ ముహూర్తానికి చాలా విశిష్టత ఉంటుంది. ఉదయం 4 గంటల నుండి 5:30 గంటల మధ్యలో బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో ముక్కోటి దేవతలు తిరుగుతూ ఉంటారు. బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు కోటిరెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. దేవతలు తిరిగే ఈ బ్రహ్మ ముహూర్తంలో ప్రతి ఒక్కరికి పూజలు చేయడం కుదరదు. అలాంటివారు ప్రతిరోజు ఈ బ్రహ్మ ముహూర్తంలో మీ మనసులో ఒక మాట అనుకుంటే చాలు, ముక్కోటి దేవతల ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. మీ ఇల్లంతా సిరుల వర్షంతో నిండిపోవాలంటే బ్రహ్మ ముహూర్తంలో తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఉదయం 4 గంటల నుండి 5:30 మధ్య సమయంలో శివపార్వతులు భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ బ్రహ్మముహూర్తంలో మీకు మెలకువ వస్తే ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. శివపార్వతులు ఎక్కడున్నా సరే వెంటనే తమ ఆశీర్వాదాలను మీకు అందజేస్తారు. దేవతలు తిరిగే ఈ బ్రహ్మముహూర్తలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతటి శక్తి బ్రహ్మముహూర్తానికి ఉంటుంది. బ్రహ్మముహూర్తంలో మీ అరచేతులను చూసుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. విశేషంగా ఈ బ్రహ్మ ముహూర్త సమయంలో మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటే చాలు, లక్ష్మీదేవి వెంటనే సంతోషించి మీ ఇంటిపై తన ఆశీర్వాదాన్ని కురిపిస్తుంది. ఇక మీ కుటుంబమంతా సిరిసంపదలతో జీవిస్తారు. చీపురుని లక్ష్మీదేవి రూపంగా పోలుస్తారు. కాబట్టి ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, ఆదాయానికి మించిన ఖర్చులు అవుతున్నా ప్రతిరోజు ఈ బ్రహ్మముహూర్త సమయంలో చీపురుతో ఇంటి ముందు శుభ్రం చేసి ఒక చిన్న ముగ్గు వేయండి. బ్రహ్మ ముహూర్తంలో ఇంటి ముందు శుభ్రం చేస్తే మీ ఇంటి పేదరికం త్వరగా తొలగిపోతుంది. వద్దన్నా సరే మీ ఇంటికి డబ్బు చేరుతుంది. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తే వెంటనే తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి మాతకు నమస్కారం చేసుకోండి. ఇక మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. అయితే ఆదివారం రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి మొక్కను పూజించకూడదు. అలాగే ఒక్కోసారి అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తుంది. అర్ధరాత్రి సమయంలో గజ్జల శబ్దాలు వినిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని శుభసంకేతం. మనలో చాలామందికి ఉదయం 4 నుండి 5 గంటల మధ్యలో సడన్గా మెలకువ వస్తుంది.
దేవతలు తిరిగే ఈ బ్రహ్మముహూర్తంలో ఎవరికైనా మెలకువ వస్తే మిమ్మల్ని దేవతలు ఆశీర్వదించారని, ఇక మీకు మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఇక మనలో చాలామందికి తెల్లవారుజామున కలలు వస్తూ ఉంటాయి. తెల్లవారుజామున వచ్చే కలలు ఖచ్చితంగా నిజమవుతాయని నమ్మకం. చనిపోయిన మన పెద్దలు కలలో కనిపిస్తే మీరు ఏదో శుభవార్తను వినబోతున్నారని అర్థం. అలాగే మనం మరణించినట్టుగా కలలు వస్తే మీకు అదృష్టం పట్టబోతుందని అర్థం. అదేవిధంగా కలలో పాములు కనిపిస్తే మీ కోరికలు నెరవేరబోతున్నాయని అర్థం. విశేషంగా బ్రహ్మముహూర్తంలో చేసే స్నానాలను దేవతల స్నానంగా భావిస్తారు. కాబట్టి వారానికి ఒక్కసారైనా సరే బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయండి. దేవతల ఆశీర్వాదంతో పాటు మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీకు ఎప్పుడైనా బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తే వెంటనే దేవుని ఫోటోలు చూడండి. ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదం కలుగుతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి ఫోటోని చూస్తే అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. మీ ఇంటి ఆదాయం బాగా పెరగాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున ఉదయం బ్రహ్మ ముహూర్తంలో మీ బీరువాలో 5 యాలకులను పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఉదయం 4 గంటల నుండి 5:30 మధ్యలో తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే 1000 యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే తెల్లవారుజామున ఏదైనా దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దీపంలో ఉన్న వత్తులు పూర్తిగా కాలిపోతే మీరు చేసే పూజలన్నీ నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతున్నాయని సంకేతం. అలాగే దీపంలోని వత్తులు సగం కాలితే మీ పూజలకు సరైన పుణ్యఫలితం దక్కదు. అలాగే ఒక్కోసారి ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తూ ఉంటాయి. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టే. కాబట్టి ఇంట్లో నల్ల చీమలు కనిపించినప్పుడు వాటికి కొంచెం పంచదారను వేయండి. మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీకటాక్షం ఉంటుంది. అలాగే మీ ఇంటి ముందుకు కాకి వస్తే మీ ఇంటిపై పితృదేవతల ఆశీర్వాదం ఉందని అర్థం. కాబట్టి మీ ఇంటి ముందుకు కాకి వస్తే వెంటనే కాకికి అన్నం పెట్టండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఎలాంటి పితృదోషాలు లేకుండా 7 తరాల తరగని ఐశ్వర్యం చేకూరుతుంది. అలాగే మీ ఇంటి దగ్గర పక్షిగూడు ఉంటే త్వరలోనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం.
ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ప్రతి శుక్రవారం రోజున ఉదయం 4 గంటల నుండి 5:30 గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించండి. బ్రహ్మ ముహూర్తంలో లక్ష్మీదేవిని పూజిస్తే జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం 10 గంటల్లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. మన అరచేతుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకోండి. మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఎదురింటి వారు దిష్టి మన ఇంటి పైన పడితే ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. నరదిష్టి చాలా భయంకరమైనది. కాబట్టి నరదిష్టి సమస్యలతో బాధపడేవారు ప్రతి అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే అపార ధనలాభాలు చేకూరుతాయి. ఇక తెల్లవారుజామున బ్రాహ్మణులు కనిపిస్తే ఆ రోజంతా మీకు అదృష్టం వరిస్తుంది. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే మీ పూజలకు దేవతలు సంతోషించారని అర్థం. అలాగే కొబ్బరికాయ కుళ్ళిపోతే మాత్రం శుభ్రంగా చేతులు కడుక్కొని కొత్త కొబ్బరికాయను దేవునికి సమర్పించండి. ఎలాంటి దోషం ఉండదు. ఆడవారు తలస్నానం చేశాక జుట్టు నుండి వచ్చే నీరు ఇంట్లో పడకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానిస్తుంది. ఇక మీ ఇంట్లో పాలు పొంగితే చాలా శుభసంకేతంగా భావించాలి. మీ ఇంట్లో అస్తమానం పాలు పొంగిపోతే మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుందని అర్థం. చదువుకునే విద్యార్థులు బ్రహ్మముహూర్తంలో నిద్ర లెగిస్తే తెలివితేటలు బాగా పెరుగుతాయి. మెదడు పనితీరు చురుకుగా ఉంటుంది. అలాగే నెగిటివ్ ఆలోచనలు దూరమవుతాయి. ఈ బ్రహ్మ ముహూర్తంలో శుభకార్యాలను ప్రారంభిస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.